Shri Kanakadurga జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే పరిష్కరించబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్లోనే పరిష్కరించబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. కాంటాక్ట్ 9000644067.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి 2025 వరకు ఇక ఊహించని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అంతేకాదు, వీరు 2025 వరకు కలిగేటువంటి ఇక నష్ట లాభాలేంటి, అలాగే వీరు చేయవలసినటువంటి దేవతారాధనలేంటి, రేపటి నుంచి వీరికి 2025 వరకు ఇక కలిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ప్రస్తుతం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ పరిహారాలను, దేవతారాధనలను, అలాగే వీరు చేయవలసినటువంటి నియమాలను చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉండబోతున్నాయి. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందనేది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా ఈ యొక్క కుంభరాశి వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి అధికంగా కోపం ఎక్కువ. అంతేకాదు, ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి శ్రద్ధను కనబరుస్తూ ఉంటారు. కానీ వారు చేసే పనిని ఎవరైనా భగ్నం చేసినా, ఇక జోక్యం చేసుకున్న వారికి విపరీతమైనటువంటి కోపం, ఇక అశాంతి కలగడం వల్ల, వాళ్ళు చేసే పనిలో శ్రద్ధ చూపించడం వల్ల, చూపించకపోవడం వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి కుంభరాశి వారికి ఏదైనా పని అప్పజెప్తే ఖచ్చితంగా వాళ్ళ వానాన వాళ్ళని వదిలేస్తే ఆ పనిని చాలా శ్రద్ధతో అద్భుతంగా తీర్చిదిద్దుతారు. అయితే కుంభరాశి వారికి షార్ట్ టెంపర్ ఎక్కువగా చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ వీరు స్నేహితుల గురించి కానీ లేదా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఎలాంటి విషయాలనైనా సరే ప్రాణాలు ఇవ్వడానికైనా వెనకాడరు. అలాంటి ఇక మనస్సు కలిగిన వారు కుంభరాశిగా చెప్పవచ్చు. అయితే 2025 వరకు ఈ యొక్క కుంభరాశి వారికి మంచి శుభ ఫలితాలు అనేవి దక్కబోతున్నాయి. అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించేందుకు ముందు వరుసలో ఉంటారు. అయితే కొన్ని ఇక ప్రమాదాలు కూడా వీరికి చోటు చేసుకోబోతున్నాయి. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క జూలై తర్వాత నుంచి ఇక సెప్టెంబర్ మధ్యలో మీకు చిన్న అనుకోని ప్రమాదం అనేది చోటు చేసుకోబోతుంది. అది మానసిక ప్రమాదమా లేదా శారీరక ప్రమాదమా అనేది ఆ యొక్క పరిస్థితిని బట్టి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు.
ఎట్టి పరిస్థితుల్లోనూ కుంభరాశి వారు ఈ యొక్క 2025 వరకు మీరు ఎవరికి ఇక షూరిటీ సంతకం కానీ మధ్యవర్తులుగా ఉండుంటే మాత్రం మీకు లేనిపోని చిక్కులు తలెత్తే అవకాశం ఉంది. మీరు ఇప్పించినటువంటి మీ స్నేహితులు కానీ లేదా బంధువులు కానీ ఇక ఒక్కసారిగా పక్కకు తప్పి మీ మీద ఇక ఆ యొక్క ఉచ్చు అనేది ఇక బిగించుకునే అవకాశం ఉన్నందున చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వారికి ఈ సంవత్సరం భారీ లాభాలను ఆకాంక్షించే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే మంచి లాభాలను గడించే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితులను కూడా ఆచితూచి వివరించి ఈ యొక్క స్టాక్ మార్కెట్లో కానీ ఇక ఏదైనా షేర్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకు రండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి 2025 వరకు ఎలాంటి లాభాలు ఉండబోతున్నాయో. అయితే దేవతారాధనల విషయానికి వచ్చేస్తే మీకు అమ్మవారి దేవతారాధన అత్యద్భుతమైనటువంటి ఫలితాలను రాబోతుంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా సరే మర్చిపోకుండా ఇంట్లో ఉన్నటువంటి ఒక ఇక లవంగాన్ని ఆ యొక్క దేవుడు పటాల దగ్గర నైట్ మొత్తం ఉంచి పొద్దున్నే మీ జేబులో కానీ లేదా మీ యొక్క క్యాష్ కౌంటర్లో కానీ లేదు అంటే మీ యొక్క ఇక పర్సులో కానీ ఉంచుకొని బయటికి వెళ్ళినట్లయితే ఇక మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. అంతేకాదు ముఖ్యమైన సంకేతాలు మిమ్మల్ని అదృష్టవంతుల్ని చేసేందుకు కొన్ని సంకేతాలు చెప్పవచ్చు. ముఖ్యంగా మీరు బయటికి వెళ్ళేటప్పుడు ముత్తైదు మీ ఇంటి ముందు నుంచి రావడం, లేదు అంటే ఇక మీకు శవం కనిపిస్తే మంచి అద్భుతంగా చెప్పవచ్చు. చాలామంది శవం ఇక ముందుకు వస్తే భయపడుతూ ఉంటారు. కానీ ఒక విషయం ఇక గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అటు నుంచి నిండు అంటే శవం అనేది ఇక అటు నుంచి చనిపోయిన వ్యక్తిని తీసుకువెళ్ళే క్రమం ఉంటే మీకు మంచి శుభం కలుగుతుందని. అలా కాకుండా దహనం చేసిన తర్వాత వచ్చేటువంటి ఆ యొక్క శవదహనం చేసిన తర్వాత వచ్చేటువంటి వ్యక్తుల్ని కలవకూడదు, అది మిమ్మల్ని నష్టాన్ని కలిగిస్తుంది. అంతేకాని అటు నుంచి తీసుకొస్తున్న శవాన్ని కానీ అంత్యక్రియలు చేయడానికి తీసుకెళ్తున్నటువంటి శవం వల్ల మీకు లాభమే కలుగుతుంది అనేది మాత్రం గుర్తుపెట్టుకోవచ్చు. అంతేకాదు మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క బల్లుల సమ్మేళనం మీకు కనిపించినా లేదు అంటే ఇక వాళ్ళ ఇక సౌండ్ మీకు వినిపించినా మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతున్నాయనేది అర్థం. అంతేకాదు పొద్దున్న మీరు లేచేసరికి మీ ఇంటి ముందు కుక్కలు అరిచినా మంచి శుభశకునాలుగా చెప్పవచ్చు. కొంతమంది కుక్కలు అరిస్తే ఇక అపశకునంగా భావిస్తూ ఉంటారు. కేవలం మీరు 8 గంటలు అంటే రాత్రి 8 గంటల తర్వాత నుంచి మీ ఇంటి ముందు కానీ మీ ఇంటి ఆవరణలో కానీ అప్పుడు కుక్కలు అరిస్తే మీకు నష్టం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని చెడు సంకేతంగా భావిస్తూ ఉంటారు. కానీ తెల్లవారుజామున ఆ యొక్క కుక్కలు అరిస్తే మీ ఇంటి దగ్గర ఇక లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందనేది మాత్రం మీరు గుర్తుంచుకోవచ్చు. ఈ యొక్క లక్ష్మీదేవి కటాక్షం అనేది మీపై ఉంటుందనేది మాత్రం ఈ యొక్క విషయాన్ని మీరు మర్చిపోవద్దు.
అంతేకాదు, ఈ యొక్క కుంభరాశి వారు 2025 వరకు చేసేటువంటి వ్యాపార వ్యవహారాల్లో మీ యొక్క భాగస్వామి యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం ముఖ్యం. లేకపోతే లేనిపోని కష్టాలతో పాటు ఇంట్లో కూడా చికాకులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ యొక్క వ్యాపారపరమైన విషయాల్లో ఇక ఆచితూచి వ్యవహరిస్తూ మీరు పెట్టుబడి పెట్టే ముందు మీ యొక్క భాగస్వామిని ఒకసారి సంప్రదించి పెట్టుకున్నట్లయితే వారి యొక్క సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడుతుందనేది మాత్రం చెప్పవచ్చు. లేదు కాదు అని పెట్టుకున్నట్లయితే నష్టం కలిగినప్పుడు ఇక మీ యొక్క భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితాల్లో ఇక నష్టం కలిగించే అవకాశం ఖచ్చితంగా ఉంది. కాబట్టి మీకు సమయం దొరికినప్పుడల్లా మీరు అమ్మవారి ఇక ధ్యానాన్ని పఠించడం, గాయత్రి మంత్రాన్ని పఠించడం ద్వారా మంచి శుభ ఫలితాలు అనేవి దక్కుతాయనేది మాత్రం చెప్పవచ్చు. మీకు ఎప్పుడైనా నమ్మకం అలాగే ఏదైనా లాస్ వస్తుంది అని భావించినప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఇక పారాయణం చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. ఎప్పుడైనా నష్టం కలుగుతుంది లేదా మీ యొక్క నెగిటివ్ వైబ్రేషన్స్ కల్పించినప్పుడు ఖచ్చితంగా మీరు ఆ లక్ష్మీ నరసింహస్వామిని ఇక సందర్శించండి. లేదు అంటే ఆ ఆలయాన్ని సందర్శించి ధ్యానం చేసుకుంటే మంచి శుభ ఫలితాలు అనేవి దక్కుతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి రేపటి నుంచి 2025 వరకు ఎలా ఉండబోతుంది, వారు చేయవలసినటువంటి దేవతలు ఏంటి, ఇక వాళ్ళు పాటించవలసినటువంటి నియమాలేంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.